నా మీద కేసు అయింది ఫ్రెండ్స్, అందుకే వీడియోలు తీయడం బంద్ చేసిన. కేసు ఎందుకు అయిందంటే, కొన్ని రోజుల క్రితం బీజేపీ పార్టీ మీద అనుచిత వాక్యాలు మాట్లాడిన. అనుచిత వాక్యాలు మాట్లాడడానికి కారణం ఏమిటంటే, మా విలేజ్లో నెట్వర్క్ లేదని ఎన్నో వీడియోస్లో చెప్పిన. సో కేంద్ర ప్రభుత్వం, ప్రజెంట్ ఉన్న బీజేపీ పార్టీ ఈ 2024లో బిఎస్ఎన్ఎల్ టవర్ నిలబెట్టింది. అది ఇంకా ఓపెన్ అయితలేదు. సంవత్సరంన్నర అవుతుంది, ఓపెన్ అయితలేదు. కాబట్టి చూసి చూసి కోపం వచ్చి కొన్ని బూతులు కూడా మాట్లాడిన. సో అందుకే నా మీద కేసు అయింది. వీడియోలు ఎందుకు బంద్ చేసినంటే, నా కెమెరా ఫోన్ని సీజ్ చేసినారు, అందుకే వీడియోలు బంద్ చేసిన. మరి ఈ ఫోన్ ఎవరిదని మీకు డౌట్ రావచ్చు. ఈ ఫోన్ వేరే వాళ్ళ ఫోను, వేరే వాళ్ళ ఫోన్లో లాగిన్ అయ్యి ఇప్పుడు వీడియో తీస్తున్నా అండ్ ఈ వీడియోని కూడా అప్లోడ్ చేయబోతున్నా. సో ఇది ముచ్చట. ప్రజెంట్ కూడా నెట్వర్క్ కోసం దట్టమైన అడవిలో ఉన్నాను, చూడండి. మాకు నెట్వర్క్ లేక మస్తు ఇబ్బంది అవుతుంది. ఇది అయితే ఉన్న ముచ్చట. మీరు నమ్మినా నమ్మకపోయినా, కావాలంటే మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి. నెట్వర్క్ కోసం చెట్టు ఎక్కిన, నెట్వర్క్ కోసం అడవికి వచ్చిన, ఇట్లా ఎన్నో వీడియోస్లో చెప్పిన. చెప్పి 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 ఇక కోపం వచ్చింది. సో అందుకే అనుచిత వాక్యాలు మాట్లాడిన, కేసు అయింది. ఇక అవుతాయి, ఇక కేసులు అవుతాయి, అన్నీ అవుతాయి, అన్నీ చూడాలి. సో నా డ్రీమ్ ఒకటే ఫ్రెండ్స్, ప్రతి విలేజ్లో నెట్వర్క్ ఉండాలి. ఈ జనరేషన్లో నెట్వర్క్ ఉంటేనే ఏ పనైనా జరుగుతుంది. సో ఇది online generation, most important internet. So internet కావాలంటే నెట్వర్క్ ఉండాలి కదా. సో ఇది ముచ్చట. సో చూడండి, ప్రజెంట్ కూడా దట్టమైన అడవిలో ఉన్నాను. కెమెరా ఫోన్ ఉంటే ఈ పాటికి ఎన్నో వీడియోస్ తీస్తుండే. ఇప్పుడు ముందే వర్షాకాలం వచ్చింది, ఇక బురద రోడ్లు స్టార్ట్ అయినాయి. మా తోవలు గిట్లున్నాయి గట్లున్నాయి అని చెప్తుండే. ఈ ఫోన్లో కూడా తీయచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఏంటంటే ఈ ఫోన్లో మంచి క్లారిటీ రాదు అండ్ మళ్ళీ ఈ ఫోన్ నాది కాదు కదా. సో వీడియోలు ఎప్పటికీ తీయలేను, సోషల్ మీడియాలో పెట్టలేను. ఇక మేబీ కొత్త ఫోన్ కొంటే వీడియోలు మళ్ళా స్టార్ట్ చేస్తా. సో మీరైతే మీ వంతు మీరు మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ వీడియోలు బంద్ అవ్వడం వలన యాక్చువల్లీ ఈ మంత్లో పైసలు వచ్చేటి, బట్ మిస్ అయింది. ఇక నాకు ఇంకొక $1 చిల్లర కావాలి పైసలు. ఇప్పుడు మన ఛానల్కి పైసలు వస్తాయి. ఓకే, సో ఇది ముచ్చట. Okay, thanks for watching. వర్షం వచ్చేటట్టు ఉంది. మళ్ళీ ఇంకొక విషయం ఏమిటంటే, రీసెంట్గా మన తిర్యాని మండలంలో టైగర్ తిరుగుతుంది, పులి తిరుగుతుంది. ఇక ఇట్లా అడవిలో ఎక్కువసేపు ఉంటే ఆ టైగర్ వచ్చి దాడి చేసినా చేస్తుంది. ఇక చచ్చిపోతే మళ్ళా నేను మళ్ళా న్యూస్కి ఎక్కుతా. <laughs> సో ఇది ముచ్చట. Okay guys, thanks for watching, bye. ఒక 10 మినిట్స్ ఇక్కడ ఉండి వెళ్ళిపోతా ఇక.